నెల్లూరు సిటీ నలభై ఏడవ డివిజన్ రాజేంద్ర నగర్ కుక్కలగుంట నందు అక్కడ స్థానికులు కరెంటు వల్ల ఇబ్బంది పడుతూ ఉండడంతో నలభై ఏడవ డివిజన్ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ శ్రీమంతుల కిషోర్ తెలపడంతో శ్రీమంతుల కిషోర్ కరెంట్ ఆఫీస్కెళ్లి ఏఈ నసరుల్లా సార్ తెలపడంతో అతను వెంటనే వాళ్ళ సిబ్బందితో వెళ్లి విచారించగా అక్కడ స్థానికులు సమస్యల గురించి చెప్పడంతో వెంటనే వన్ ప్లస్ ఉన్న వాటికి తీసేసి త్రీ ఫేజ్ కనెక్షన్ ఇచ్చారు. నలభై ఏడవ డివిజన్ స్థానికులు ఏఈ నసరుల్లా గారికి మరి వారి సిబ్బందికి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ శ్రీమంతుల కిషోర్ మరియు వారి సిబ్బందికి కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం శ్రీమంతుల కిషోర్ మీడియాతో మాట్లాడుతూ ముందుగా మన మంత్రి పొంగూరు నారాయణ గారు, జనసేన పార్టీ నగర అధ్యక్షులు సుజయ్ బాబు గారి సూచనల మేరకు ఇవన్నీ చేయగలిగామని, అందులో భాగంగా ముఖ్యంగా ఏఈ గారికి వారి సిబ్బందికి ధన్యవాదాలు తెలిపారు.
నలభై ఏడో డివిజన్లో మాకు ఈ విజిట్కి వెళ్ళినప్పుడు స్థానికులు కిషోర్ ఏదో సింగిల్ ఫేస్ ఉంది, త్రీ ఫేస్ వేయించు అన్నారు. ఏమ్మా దానికోసం ఏందమ్మా అంటే టీవీలు మిక్సీలు గ్రైండర్ పాడైపోతున్నాయి అంటే వెంటనే ఏఈ గారు నసల్లా సార్ని సంప్రదించడం జరిగింది. ముందు పోవటమే, కూర్చో, ముందు కూర్చో, ఆ అదే చెప్పాను, ముందు మనిషిని గౌరవించి తర్వాత సమస్య ఏంది అన్నాడు. సార్ ఇట్లా మాకు సింగిల్ ఫేస్ ఉంది, త్రీ ఫేస్ వేపిస్తే మా వార్డులో వాళ్ళకి కొద్దిగా టీవీలో అవి పాడైపోతాయి, అవి లేకుండా ఉంటాయి సార్ అంటే అది వెంటనే స్పందించారు ఏఈ సారు.
వెనకాల వాయిస్ వెనకాల వాయిస్ తగ్గిపోవాలి.
వెంటనే స్పందించి కరెక్ట్గా వారానికి మాకు అందు లైన్ వేసారు.
వాళ్ళది వాళ్ళ వాయిస్ వస్తుంది.
వాళ్ళ సిబ్బంది కూడా అందరూ కరెంటు స్తంభాలు ఎక్కి ప్రాణాలు తెగించి అంత పైన ఎక్కి వాళ్ళు పనిచేశారు. వాళ్ళు వాళ్ళు వాళ్ళ పేర్లు కూడా లైన్ మ్యాను శ్రీనివాసులు అన్న, లైన్ మ్యాను వెంకటేష్ అన్న, లైన్ మ్యాను కామాక్షయ్య, లైన్ మ్యాను సఫీబాయి, లైన్ మ్యాన్ రాజన్న, మీటర్ మ్యాను సురేంద్ర అన్న, జేఎల్ఎం కుమార్ అన్న, జేఎల్ఎం విశ్వనాథ్ అన్న, లీడర్ వెంకటేష్, వీళ్ళందరూ ప్రాణాలు తెగించి ఏదో పని పనిలాగా చేయటంలా ఏదో భోజనాలు పెట్టినట్టు సగర సర సర ఇటు పక్క నలుగురు ఎక్కేస్తున్నారు, అటు పక్క నలుగురు ఎక్కేస్తున్నారు, చేసేస్తున్నారు. టకటక అరగంటలో పని చేసేసారు. వీళ్ళకి వీళ్ళ వీళ్ళ సిబ్బందికి వీళ్ళు టీంకి చేతులు జోడించి నమస్కారం ఇస్తున్నాను. సార్, మా వార్డులో మీరు ఉండిన దానికి మాకెంతో అదృష్టము. మీరు మీ పేరు మీ మీ రుణం నేను ఉంచుకోను సార్, ఏ నాటికైనా దానికి బదులు చే చేస్తాను. నమస్తే సార్, నమస్కారం.
బిల్ కట్టేశారు.
నలభై ఏడు.